నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని విషయాలను ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. అందులో భాగంగా ఈరోజు అన్ని పేపర్లలో 10 రోజుల నుంచి కల్వకుంట్ల కవిత లెటర్ రాసింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ సమాజము ఉన్నటువంటి ప్రజలంతా ప్రభుత్వానికి ఓట్లు వేసిండ్రు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పక్కకు పెట్టి ఈ కవిత లెటర్ మీద చర్చ చేస్తారు. దీనివల్ల ఏమన్నా ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉన్నదా? ఈ కల్వకుంట్ల ఒక కుటుంబం వాళ్ళ ఇంట్లో చర్చలు చేసుకోవడం వల్ల ఈ సమాజానికి ఏమన్నా ప్రతిఫలం జరుగుతూ ఉన్నదా? చాలా మంది ప్రజలు చాలా రకాల సమస్యలతోటి బాధపడతా ఉన్నారు. ఆ బాధలన్నీ పక్కకు పెట్టి మొత్తం 10 రోజుల నుంచి పేపర్లో చూసిన కల్వకుంట్ల కవిత లెటర్ రాసింది, ఆ అన్నదమ్ముల మధ్య లొల్లి జరుగుతుంది, తండ్రి బిడ్డల మధ్య లొల్లి జరుగుతుంది, బావ మరదల మధ్య లొల్లి జరుగుతుంది, వీళ్ళ అందరి మధ్య లొల్లి జరుగుతూ ఉన్నది అని చెప్పేసి ప్రజలను పక్కదారి పట్టిస్తా ఉన్నారు. కానీ ఇదంతా సామాన్యమైన ప్రజలకు ఏమన్నా సెంటు పర్సెంటేజ్ అని ఉపయోగం ఉన్నదా? ఇది సంబంధించినటువంటి అందరూ ఆలోచన చేయాలి. ఈ రాజకీయ నాయకులు కూడా ఆలోచన చేయాల్సిన సందర్భం. ఎందుకంటే ఈ రోజు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు అమలైనాయి, ఎంతవరకు అమలు అయితలేవు అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దాన్ని పక్కదారి పట్టడం కోసం ఈ చర్చను ముందు తెచ్చిందా? ఆలోచన చేయాలి. దీనివల్ల ఎవరికన్నా నిజంగా ఉపయోగం ఉన్నదా? ఉన్నటువంటి వాస్తవానికి ఆలోచించాలి. మేధావులు, పాత్రికేయ సోదరులు, విద్యార్థులు, రాజకీయ అందరూ ఆలోచించి ఈ సమస్య వల్ల కవితక్క లెటర్ రాయడం వల్ల సమాజానికి ఏమన్నా మేలు జరిగేటువంటి అవకాశం ఉన్నదో ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజు ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వాళ్ళ బాధలు ఏ విధంగా తీర్చాలనే ఆలోచన పక్కకు పెట్టి రోజు కవితక్క లెటర్ రాసింది, కవితక్క లెటర్ రాసింది, ఆమెకు మంత్రి పదవి ఇస్తారట. ఆమె ఎక్కడ పోతే ఉపయోగం ఉన్నదా? ఆమె 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందులో ఆ పార్టీలోనే ఉన్నది. తర్వాత ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీగా అయింది. ఆ రోజు జరిగిన చర్చ ఈ రోజు అక్కడ పార్టీలో ఏమన్నా ప్రాబల్యం తగ్గిపోతుందనే వార్తల్లో ఉండాలని చెప్పేసి కవితక్కే మరి ఏమన్నా లెటర్ లీక్ చేసిందా, లేకపోతే ఈ సమస్యలను పక్కదారి పట్టడం కోసం పక్క వాళ్ళు ఎవరన్నా చేసి ఇదంతా సమాజానికి అవసరం లేదు కదా. ఈ రోజు ఏం కావాలి, ఓట్లేసిన ప్రజలు సంతోషంగా ఉన్నారా, వాళ్ళ బాధలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి పేపర్లో ప్రతిరోజు రాయాల్సిన సందర్భం ఉంటుంది. కానీ ఎక్కడ పోతుంది, ఏం జరుగుతుంది మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ 10 ఏళ్లలో అధికారంలో ఉన్నాడు, 10 ఏళ్ళు అయిపోయింది, ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వాగ్దానాలు అధికారంలోకి వచ్చిండు, వాగ్దానాలు చేసిండు, అవి ఎంతవరకు అమలు అవుతానాయి, అమలు అయితలేవు అనేది ప్రజలకు తెలియాల్సిన సందర్భం ఉన్నది. కానీ కవితక్క లెటర్ రాసింది, కవితక్క లెటర్ రాసింది, కవితక్క లెటర్ రాసింది. ఇప్పటికైనా ఇది పక్కకి పెట్టి ప్రజా సమస్యలపైనే ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నా. అందులో భాగంగా ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
వాస్తవానికి ఏంటంటే మన వేములవాడకు సంబంధించి గోశాల ఉన్నది. ఆ గోశాలలో చాలా వరకు గోవులు చనిపోతా ఉన్నాయి. దాని వ్యవస్థ ఏంది, వాళ్ళ పరిధి తక్కువగా ఉన్నది, దాని విస్తీర్ణం పెంచాలి, ఏం జరుగుతుందో పరిశీలన చేయాలని చెప్పేసి రోజు మాటల పేపర్లు వస్తున్నాయి. అక్కడ జరుగుతూ ఉన్నది, ఇక్కడ కనీస సౌకర్యాలు లేకుండా పోతాయి, రోజు గోవులు చనిపోతాను, దాని పర్యవేక్షణ ఏ విధంగా ఉండాలని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటారు. అందులో భాగంగానే ఈరోజు గోశాల విస్తీర్ణం 50 ఎకరాలకు తగ్గొద్దు, గోవులు స్వేచ్ఛగా తిరిగేలా ఉండాలి, ఆ స్థలాలను గుర్తించండి, బడ్జెట్ ప్రణాళికలను సిద్ధం చేయండి. గోశాలపై సమీక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిండు. 4-5 రోజులలో ఎంకపల్లి గోశాల తుది డిజైన్ ఖరారు చేస్తామని చెప్పేసి అంటారు. కోడల సంరక్షణపై శ్రద్ధ పెట్టాలని చెప్పేసి అధికారులకు సిరిసిల్ల జిల్లా కలెక్టరు అది, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలుస్తుంది ఎన్ని గోళం పెట్టాలి, ఎంత విస్తీర్ణంలో ఉన్నది, ఎన్ని వేయాలని చెప్పేసి అంటారు. ఇది మనకు సంబంధం లేదు కదా అని మొత్తం కుప్పలు కుప్పలు మూగజీవులు చనిపోతా ఉన్నాయి. దానిపైన అక్కడ అధికారులే బాధ్యత వహించాలి. కాబట్టి దానికి సంబంధిత కలెక్టర్ కూడా ఆడ దాన్ని పరిశీలన చేయాలని చెప్పేసి ఇచ్చిండ్రు. అట్లాగే 50 ఎకరాలు మించకుండా విస్తీర్ణం, ఎందుకంటే గోవులు ఎక్కువగా ఉండాలంటే విస్తీర్ణం కూడా ఎక్కువగా ఉన్నప్పుడే అన్ని విధాలా బాగుంటుందని చెప్పేసి అంటారు. ఎందుకంటే మన దక్షిణ కాశీగా పిలువబడేటువంటి మన తెలంగాణలో వేములవాడ అనే పుణ్యక్షేత్రం, ఆ గోవులను కట్టే సంప్రదాయం ఉన్నది, గుడి చుట్టూ తిరిగి సాంప్రదాయం, దాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఇక మన కాడ మిస్ వరల్డ్ పోటీలు జరిగినాయి. మిస్ వరల్డ్ పోటీలలో ప్రపంచ సుందరి విజేతగా నిన్న థాయిలాండ్కు చెందినటువంటి యువతి ఎంపికైంది. థాయిలాండ్ సుందరికి కిరీటం, మొదటి రన్నరప్గా ఇథియోపియా బామ, రెండో మూడో రన్నరప్లుగా పోలాండ్ మార్టిన్ సుందరిలు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో విజేతల ప్రకటన. టాప్ 20కే పరిమితమైన Miss India Nandini Gupta. Top 20 దాంట్లో మిస్ ఇండియా గుప్తా అయిందట. ఈ మిస్ ఇండియా పోటీలు అయిపోయినాయి. అందులో భాగంగా థాయిలాండ్ యువతి మాత్రం మిస్ వరల్డ్గా అది నేను దానికి సంబంధించిన దాంట్లో ఇచ్చిండ్రు. 2024 క్రిస్టినా మెక్సికో కిరీటాన్ని అలంకరించారు. సుచాతకు 8.5 కోట్ల ప్రైజ్ మనీ అందుకుంది. 21 ఏళ్ల Suchata international relation student model 2024 Miss Universe పోటీలో మూడో రన్నరప్గా నిలిచిన ఆమెకు త్రుటిలో కిరీటం చేజారింది. ఈసారి మిస్ వరల్డ్ కిరీటాన్ని దక్కించుకున్నారు. థాయిలాండ్ నుంచి మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్న తొలి భామగా గెలిచారు. భారత్ తరఫున పోటీలో పాల్గొన్న నందిని గుప్తాకు నిరాశ ఎదురైంది. టాప్ 20లో ఆమె పరిమితమైందని చెప్పేసి అంటారు. ఆమె కిరీటం ధరించిండ్రు. 1772 వజ్రాలతో తొడిగినటువంటి కిరీటాన్ని ఆమెకు బహుకరించారు. అట్లాగే 8.5 కోట్ల నగదు బహుమతి కూడా ఆమె అందుకున్నది. చూడాలి పద జరిగింది. ఇంకోటి, పాక్ పోరులో విమానాలకు నష్టం జరిగింది, 6 కోల్పోవడం మాత్రం అవాస్తవం, వ్యూహాత్మక తప్పిదాన్ని తక్షణమే చర్చ చేస్తున్నాం. బ్లూంబర్గ్ టీవీ ఇంటర్వ్యూలలో సిడిఎస్ చౌహాన్ వెల్లడి. వాస్తవానికి ఏంటంటే ఈ పాకిస్తాన్కు ఇండియాకు జరిగినటువంటి పోరులో ఆపరేషన్ సింధూర్లో భాగంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి 6 యుద్ధ విమానాలు కూల్చేసామని చెప్పేసి అంటారు. కాదు, వాళ్ళ చెప్పినంత జరగలేదని చెప్పేసి అంటే ఎన్ని అని మాత్రం చెప్పలేదు. అది మాత్రం కొంచెం మనకు కూడా నష్టం జరిగింది అని చెప్పేసి ఆయన మాటల్లోనే చెప్తా ఉన్నాడు. ఇంకోటి బీఆర్ఎస్ సారీ కాళేశ్వరంపై ఇక ఎదురుదాడి. రేపు ఎల్లుండి, రేపు జూన్ తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భం 2న తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ఆ తెలంగాణ భవన్లో కాళేశ్వరంపై ప్రజెంటేషన్ కె హరీష్ రావు గారు ఇస్తారని చెప్పేసి అంటారు. అందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏర్పడిన ఘోష్ కమిషన్ కు ముందు విచారణకు హాజరయ్యే ముందుకు సన్నద్ధమవుతున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరోవైపు ఈ ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరిని ప్రజలలో ఎండగట్టేందుకు పార్టీ నాయకులు క్యాడర్ను సిద్ధం చేయాలని పనిలో పడ్డారు. ఇందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు పూర్వపరాలు స్థితిగతులను పార్టీ నాయకులను వివరించే బాధ్యతను మాజీ మంత్రి హరీష్ రావు తీసుకున్నారు. ఇప్పటికే 2 సార్లు కేసీఆర్ తో భేటీ అయిన హరీష్ రావు ఆయన అదే ఆదేశాల మేరకు కాళేశ్వరంపై పవర్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారని చెప్పేసి అంటే, ఎందుకంటే కాళేశ్వరం కుంగిపోయింది, 1,00,000 కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిమయం అయిపోయింది, దానివల్ల ప్రజా నష్టం దుర్వినియోగం అయిపోయింది, దాని మీద ఎంక్వైరీ కమిషన్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది, దానివల్ల నష్టం జరిగిందని చెప్పేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ సంబంధించిన వాళ్ళు కానీ దాని మీద ఎంక్వైరీ పెట్టారు. కాదు ఇక్కడ ఏం జరగలేదని చెప్పేసి పవర్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి నాయకులు సిద్ధం అవుతా ఉన్నారు. ఇక చూడాలి ఏం జరుగుతుందో ఎట్లా పోతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఎస్సీలు అయినందుకే టాయిలెట్లు కడగాలనా అని చెప్పేసి ఇంతకుముందు గురుకులాల సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మొన్న గురుకులాల సెక్రటరీగా ఉన్నటువంటి ఆ మేడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు టాయిలెట్లు కడగాలి, ఊడ్చుకోవాలి, ఇబ్బందులు అలాంటి చేయని వాళ్ళకు సర్టిఫికెట్లు కూడా ఇచ్చి పంపించండి అని చెప్పేసి వాయిసులు బయటకు వచ్చినాయి. అందులో భాగంగానే ఇది ఇచ్చిండ్రు. విద్యార్థుల టాయిలెట్లు కడగడం అనడం దారుణం, సీఎంకు బానిసల్లా మంత్రులు దామోదర్ బట్టి గురుకుల సొసైటీ కార్యదర్శి వర్షిని తొలగించాలి, రేవంత్ పాలనలో పాతాళానికి గురుకులాలు, కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిప్పులు, అలుగు వర్షినికి జాతీయ ఎస్సీ కమిషన్ నోటీసులు. వాస్తవానికి ఏంటంటే ఈ గురుకులాలు చదివేటోళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాల పిల్లలే ఉన్నారు. కానీ మరి వాళ్ళు టాయిలెట్లు కడగాలని చెప్పేసి నిన్న వాళ్ళ బాత్రూములు కడుక్కుంటే తప్పే ఉన్నది, వాళ్ళ రూములు వాళ్ళు ఊడ్చుకుంటే తప్పే ఉన్నదని చెప్పేసి అంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరి పిల్లలు చదివేటువంటి బడి అట్నే ఉన్నదా, మరి వీళ్ళు ఎందుకు కడుక్కోవాలి అంటే వాళ్ళు ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు అయినంత మాత్రానే వాళ్ళకు మీకు కంటి తక్కువ కనపడుతుందా అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పత్రిక ముఖంగా విమర్శనాస్త్రాలు సంధించిండు.
ఇంకోటి, ఆ ఇందిరమ్మ ఇళ్లపై అయోమయం. సిటీ బ్యూరో ప్రధాన జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన దాంట్లో శనివారం బల్దియా ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి పొన్నం ప్రభాకర్. వాస్తవానికి ఏంటంటే 15 లోపు అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంత్రి పొన్నం అని ఇస్తాండ్రు. మరి ఇంతవరకు ఎక్కడ మంజూరు కాలేదు, ఏం కాలేదు. కొన్ని దిక్కులలో ఇంకా ప్రణాళికలు చేస్తామని చెప్పేసి అంటారు. కొన్ని అప్పుడేమో గతంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఊరికొకటి తీసుకున్నారు. మరి గతంలో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇదంతా ప్రశ్నార్థకంగా ఉన్నది. దాంట్లో అంతా అయోమయంగా ప్రజలకు కనపడతా ఉన్నది కాబట్టి ప్రజలు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జూన్ నుంచి 3 నెలలకు సంబంధించిన బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి సన్నద్ధం చేస్తాండ్రు. ఈ జూన్ నుంచి 3 నెలలకు సరిపోయేటువంటి బియ్యాన్ని ప్రజలకు అందిస్తాను. ఒకటేసారి 3 కేజీల బియ్యాన్ని 3 నెలలకు సరిపోయే వచ్చేటువంటి ఒక కోటను ఒకటేసారి రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఈ పత్రికలో వచ్చినటువంటి విశేషాలు.